Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో జీకేలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన సైంటిఫిక్ పరికరాలు మరియు వాటి ఉపయోగాల గురించి తెలుసుకోబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అల్టీమీటర్ వాతావరణంలో ఎత్తును కొలుచుటకు ఉపయోగిస్తారు. ఎనిమోమీటర్ గాలి వేగాన్ని కొలుచుటకు ఉపయోగిస్తారు. ఆడియోమీటర్ శబ్ద తీవ్రతను కనుగొనటానికి ఉపయోగిస్తారు. బారోమీటర్ వాతావరణ పీడనమును కొలవడానికి ఉపయోగిస్తారు. ఎలక్ట్రోఎన్సెఫలోగ్రాఫ్ మెదడులోని తరంగాలను రికార్డు చేసే పరికరం. పాతోమీటర్ సముద్రాల లోతును కనుగొనుటకు ఉపయోగిస్తారు. హైడ్రోమీటర్ ద్రవాల విశిష్ట సాంద్రతను కనుగొనుటకు ఉపయోగిస్తారు. హైగ్రోమీటర్ గాలిలో తేమ శాతం కొలుచుటకు ఉపయోగిస్తారు. మానోమీటర్ వాయువుల పీడనాన్ని కొలుచుటకు ఉపయోగిస్తారు. పైరోమీటర్ సూర్యుని యొక్క ఉష్ణోగ్రత, అధిక ఉష్ణోగ్రతలను కొలిచే పరికరం. రాడార్ రేడియో తరంగాల ద్వారా విమానాల రాకపోకలను పసిగట్టే పరికరం. రెయిన్ గేజ్ ఒక ప్రదేశంలోని వర్షపాతం కొలుచుటకు ఉపయోగిస్తారు. రేడియోమీటర్ అణుధార్మికతను కొలుచుటకు ఉపయోగిస్తారు. సెకారిమీటర్ ఒక ద్రావణంలో పంచదార శాతాన్ని కొలుచుటకు ఉపయోగిస్తారు. సెక్స్టెంట్ సూర్యుడు మొదలైన సుదూర ఖగోళ పదార్థాల ఎత్తులను కొలుచుటకు ఉపయోగిస్తారు. స్పిగ్నోమానోమీటర్ రక్తపీడనాన్ని కొలవడానికి ఉపయోగిస్తారు. సిస్మోగ్రాఫ్ భూకంప తీవ్రతను కొలవడానికి ఉపయోగిస్తారు. యామ్మీటర్ విద్యుత్ ప్రవాహాన్ని కొలిచే సాధనము లేదా కరెంటును కొలిచే సాధనం. ఎస్కలేటర్ మనుషులను పైకి లేదా కిందకి చేర్చే మెట్లు. ఓడోమీటర్ మోటారు వాహనాల వేగాన్ని కొలిచే సాధనం. క్రెస్కోగ్రాఫ్ మొక్కల పెరుగుదలను కొలిచే సాధనం. క్రోనోమీటర్ సముద్రంలో నౌక ఏ రేఖాంశం మీద ఉన్నా తెలిపే సాధనం. టెలిమీటర్ దూరాన జరుగుతున్న భౌతిక సంఘటనలను నమోదు చేసే పరికరం. ప్లానిమీటర్ సమతల ఉపరితలం యొక్క వైశాల్యాన్ని కొలవడానికి ఉపయోగించే సాధనం. మ్యాగ్నటోమీటర్ అయస్కాంత భ్రామకాలను, క్షేత్రాలను పోల్చే సాధనం. రిఫ్రాక్టోమీటర్ ఒక పదార్థం యొక్క వక్రీభవన గుణకమును కొలవడానికి ఉపయోగించే పరికరం. శాలినోమీటర్ ఉప్పు ద్రావణాల సాంద్రతను కొలిచే సాధనం. స్పెక్ట్రోమీటర్ వక్రీభవన గుణకాలను కొలిచే సాధనం. స్ట్రోబోస్కోప్ వేగంగా కదిలే వస్తువులను ఆగి ఉన్నట్లు చూడడానికి ఉపయోగించే సాధనం. హైడ్రోఫోన్ జల ఉపరితలం కింద శబ్ద వేగాన్ని కొలుచుటకు ఉపయోగించే సాధనం. సిక్స్ మాక్సిమం మినిమం థర్మామీటర్ అత్యల్ప మరియు అత్యధిక ఉష్ణోగ్రతలను కొలవడానికి ఉపయోగించే సాధనం. డైనమో యాంత్రిక శక్తిని విద్యుత్ శక్తిగా మార్చేందుకు ఉపయోగించే సాధనం. క్రయోమీటర్ అత్యల్ప ఉష్ణోగ్రతలను కొలవడానికి ఉపయోగించే సాధనం. ఎండోస్కోప్ శరీరంలో అంతర్గత భాగాలను పరీక్షించే పరికరం.
ట్రాన్స్ఫార్మర్ వోల్టేజ్ని పెంచడానికి లేదా తగ్గించడానికి ఉపయోగపడుతుంది. Step up or step down the voltage. Rectifier A C కరెంటుని డీసీ కరెంటుగా మారుస్తుంది. ఇన్వర్టర్ డీసీ కరెంటుని ఏసీ కరెంటుగా మారుస్తుంది. ఓం మీటర్ విద్యుత్ నిరోధకతను కొలిచే పరికరం. What meter సామర్థ్యం లేదా పవర్ను కొలవడానికి ఉపయోగించే సాధనం. క్లినికల్ థర్మామీటర్ మానవుని శరీర ఉష్ణోగ్రతను కొలవడానికి ఉపయోగించే పరికరం. మెగ్గర్ ఇన్సులేషన్ నిరోధకతను కొలుస్తుంది లేదా రెసిస్టెన్స్ను కొలుస్తుంది. గ్యాల్వానోమీటర్ తక్కువ విద్యుత్ ప్రవాహాన్ని కొలుస్తుంది. స్మాల్ కరెంట్స్ను మెజర్ చేయడానికి ఉపయోగిస్తారు. అదేవిధంగా కరెంట్ డైరెక్షన్ తెలుసుకోవడం కోసం ఈ గ్యాల్వానోమీటర్ను ఉపయోగిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జీకేకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.